అమరావతి అభివృద్ధి దాన్ని ఎవరూ ఊహించలేరు. ఒక అద్భుతమైన నగరంగా రూపుదిద్దుకోబోతా ఉంది. ప్రణాళికాబద్ధంగా చంద్రబాబు నాయుడు అడుగులు వేస్తున్నారు. ఆయన ఆలోచన విధానంకి అసలు ఎవరు ఊహించలేరు. ఈ రోజున అమరావతి ఒక మహానగరంగా ఏర్పాటు కాబోతుందంటే కొద్దిమంది అసలు అక్కడ జనాభా ఎవరుండారు, ఎవరుంటారు, ఏం చేస్తారు అని నీరసంగా మాట్లాడేవాళ్ళు కూడా ఉన్నారు, విమర్శించే విమర్శకులు కూడా ఉన్నారు. దీంట్లో ఎక్కువ మంది వైఎస్ఆర్సీపీ ఆ పార్టీ వాళ్ళు ఉన్నారు. గ్రేటర్ హైదరాబాద్ స్థాయికి, మెగాసిటీ స్థాయికి అమరావతి ఎప్పుడు వెళ్ళాలి, మనం చూడగలమా అని నిరాశ నిస్పృహవాదులు కూడా ఉన్నారు. చంద్రబాబు నాయుడు ఆయనకున్న ఆలోచన విధానము, రాజకీయ అనుభవము, పరిపాలనా అనుభవం, భారతదేశంలో అటువంటి పరిపాలనా అనుభవం కలిగిన ముఖ్యమంత్రి మరొకరు లేరంటే అదేమి అదొక పొగడ్త కాదు, వాస్తవం. ప్రణాళికాబద్ధంగా ముందుకు సాగటం. ఇప్పుడు అమరావతిని భవిష్యత్తులో ఒక మెగా సిటీగా చేయాలి. మెగా సిటీగా చేయటానికి పునాదులు వేస్తున్నారు. ముందు మూడు మూడు నగరాలను అభివృద్ధి చేసి మూడు నగరాలను కలిపితే ఒక మెగా సిటీ అవుతుంది. దానికి మూడేంటి నగరాలు? ఒకటి, ప్రస్తుతమన్న vijayawada ను గ్రేటర్ vijayawada నగరముగా, greater Vijayawada municipal corporation G V M C అవబోతా ఉంది. విఎంసి అలా జీవీఎంసీ అవుతా ఉంది. అలాగే అక్కడున్న Guntur municipal corporation greater Guntur municipal corporation కాబోతా ఉంది, జీజీఎంసీ. అట్లాగే అమరావతి నగరం. ఈ మూడు సమాంతరంగా వృద్ధి చెందుతూ ఉంటాయి. మూడు వృద్ధి చెందిన తర్వాత మూడింటిని కలిపి అప్పుడు అమరావతి మెగా సిటీ కాబోతా ఉంది. మెగా సిటీలో జనాభా ఎంతమంది ఉంటారో తెలుసా? హైదరాబాద్లో ఇప్పుడు కోటి మంది పైగా ఉన్నారు. అమరావతి మెగా సిటీలో కూడా కోటి మంది పైగా ఉండబోతున్నారు. ఎక్కడి నుంచి వస్తారు, ఎక్కడి నుంచి వస్తారు? తిప్పి తిప్పి కొట్టి ఇరవై తొమ్మిది గ్రామాల్లో ఉంది రెండు లక్షల మంది అని చెప్పి కొంతమంది నిరాశ నిస్పృహతో మాట్లాడుతున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి వెళ్ళి తెలంగాణలో హైదరాబాదులో స్థిరపడిన అనేక మంది ఎందుకు ఇక్కడ మన ఊరికి వెళ్దాం, మన రాజధానికి వెళ్దాం, అక్కడికి వెళ్దాం, పెట్టుబడులు అక్కడ పెడదాం అని చెప్పి రివర్స్ మైగ్రేషన్. ఆనాడు ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు ఉన్నప్పుడు ఆంధ్ర ప్రాంతం నుంచి వెళ్ళి పెద్ద ఎత్తున ఆంధ్ర, రాయలసీమ, ఉత్తరాంధ్ర ప్రాంతం నుంచి రైతులు, అలాగే వృత్తులు వృత్తుల్లో ఉండేవారు, వ్యాపారవేత్తలు, కాంట్రాక్టర్లు అంతా హైదరాబాద్కు వచ్చారు.
ఇప్పుడు తెలంగాణ అభివృద్ధికి ఒక రకంగా చెప్పాలంటే ఆంధ్రప్రదేశ్ ప్రాంత ప్రజలు, రాయలసీమ, కోస్తా, ఉత్తరాంధ్ర ప్రజలే కారణమని చెప్పాలి. వ్యవసాయ పద్ధతులను కూడా వారికి నేర్పించిన ఘనత ఈ ఆంధ్ర ప్రాంత ప్రజలు. ఎవరైతే ఇక్కడి నుంచి పంతొమ్మిది వందల ఎనభై మూడులో తెలుగుదేశం పాలనలో తెలంగాణలో అడుగుపెట్టారో వాళ్ళ ఆలోచన, ఇప్పుడు వాళ్ళకి కొడుకు పుట్టాడు, మనవడు పుట్టాడు, మూడు తరాల వాళ్ళు ఎనభై మూడు నుంచి అంటే మరి పార్టీ తెలుగుదేశం పార్టీ ఆవిర్భావంతో సమానం. వాళ్ళందరూ కూడా ఈ రోజున మళ్ళీ మనకు అమరావతికి వద్దాం, మన ప్రాంతానికి వెళ్ళిపోదామనే ఆలోచన వాళ్ళందరూ కూడా ఒక ఇల్లు ఉండాలి అమరావతిలో, ఒక స్థలం ఉండాలి అమరావతిలో, మనం కూడా నివాసం ఉండాలని. తర్వాత మొదటి తరం వెళ్ళారు కదా పంతొమ్మిది వందల ఎనభై మూడులో, వాళ్ళ కొడుకులు మనవాళ్ళు అక్కడ ఉన్నారు. అబ్బాయి మీరు అక్కడ ఉంటే ఉండండి, కానీ మేము వెళ్ళిపోతున్నాం, మేము ఎక్కడి నుంచి వచ్చామో మా రాజధాని అమరావతికి వెళ్ళిపోతున్నామని నిదానంగా ప్రయాణం. ఇప్పటికే ఇక్కడ స్థలాలు కొనుక్కున్నారు, పెట్టుబడులు పెట్టారు, పొలాలు కొనుక్కున్నారు. ఇప్పుడు గ్రేటర్ vijayawada కార్పొరేషన్లో ప్రస్తుతం దాని విస్తీర్ణత అరవై రెండు కిలోమీటర్లు. అరవై రెండుని ఒకేసారి నాలుగు వందల పదహారు చదరపు కిలోమీటర్లుగా పంచబోతా ఉన్నారు. మరి అరవై రెండు ఎక్కడ, నాలుగు వందల పదహారు చదరపు కిలోమీటర్లు ఎక్కడ? ఇప్పుడు ప్రస్తుతం ఉన్న జనాభా vijayawada జనాభా పదకొండు లక్షలు ఉన్నారు. అది గ్రేటర్ vijayawada అవటం ద్వారా ఇప్పటికిప్పుడే ఇరవై ఇరవై ఐదులో ఇరవై ఒక్క లక్షల జనాభా కాబోతున్నారు. ఈ విధంగా ఏదైతే విశాఖ నగరము గ్రేటర్ విశాఖగా అవతరించిందో vijayawada నగరము కూడా గ్రేటర్ vijayawadaగా అవతరించి ఒక మహానగరం ఇక్కడ ఆంధ్ర ప్రాంత ప్రజలకు తీర్చిదిద్దబోతా ఉంది. దీంట్లో ఐదు మండలాల్లో ఉండే గ్రామాలను గ్రేటర్ vijayawada మున్సిపల్ కార్పొరేషన్లో విలీనం చేయబోతా ఉన్నారు. మొట్టమొదటిగా పెనమలూరు మండలంలో ఏ ఏ గ్రామాలు గ్రేటర్ vijayawadaలో కలుస్తాయంటే మొదటి గ్రామం పెనమలూరు, రెండు పోరంకి, మూడు తాడిగడప, నాలుగు పెదపులిపాక, ఐదు యనమల కుదురు, ఆరు కానూరు. ప్రస్తుతము తాడిగడప మున్సిపాలిటీ పరిధిలో ఉన్న ఇవన్నీ కూడా గ్రేటర్ vijayawada మున్సిపల్ కార్పొరేషన్లో కలిసిపోతున్నాయి. ఇక రెండు vijayawada రూరల్ మండలంలో ఉండే గ్రామాలు, ఒకటి నిడమానూరు, రెండు ఎనికేపాడు, మూడు ప్రసాదంపాడు, నాలుగు రామవరప్పాడు, ఐదు నున్న, ఆరు పాతపాడు, ఏడు ఫిర్యాది నయనవరం ఫిర్యాది నయనవరం, ఎనిమిది అంబాపురం, తొమ్మిది జక్కంపూడి, పది జగన్మోహన్ రెడ్డికి ఆయన పేరన్నా బొమ్మన్నా ఎంతో ప్రేమ. ఆయన ఒకటి పెట్టుకున్నాడు వైఎస్ఆర్ గ్రామ పంచాయతీ అంట, అది కూడా కలిసిపోతుంది దీంట్లో. పదకొండు శబడ, పన్నెండు వేమవరం, పదమూడు తాడేపల్లి, పద్నాలుగు పైలూరుపాడు, పదిహేను గొల్లపూడి, పదహారు రామరాజ్య నగర్, పదిహేడు రాయనపాడు. ఈ vijayawada రూరల్ మండలం ఉండే పదిహేడు గ్రామాలు గ్రేటర్ vijayawada లో విలీనం కాబోతున్నాయి. ఇక మూడవ మండలం ఇబ్రహీంపట్నం మండలం. దీంట్లో విలీనము కాబోతున్న గ్రామాలు ఒకటి గుంటుపల్లి, రెండు యాలప్రోలు, మూడు కొండపల్లి, నాలుగు కూడూరుపాడు, ఐదు మల్కాపురం, ఆరు తుమ్మలపాలెం, ఏడు జూపూడి, ఎనిమిది త్రిలోచనపురం, తొమ్మిది మూలపాడు, పది జమీ మాచవరం, పది నవీపోతవరం, పన్నెండు కేతనకొండ, పదమూడు కోటికలపూడి. ఇక్కడ మనం గమనించవలసింది ఏంటంటే, హైదరాబాదు బయలుదేరితే ప్రస్తుతం ఏప్రిల్ నెల తరువాత, ఏప్రిల్ ఇరవై ఇరవై తర్వాత vijayawada రాకుండా అమరావతికి వెళ్ళిపోవచ్చు. అదేలా అంటే చిన్న అవుటపల్లి నుంచి ప్రారంభమైన పశ్చిమ బైపాస్ని గొల్లపూడి సమీపంలో అక్కడ ఎక్కితే ఆ రోడ్డు అమరావతిలో సీడ్ యాక్సెస్ రోడ్డు దగ్గర అమరావతిలో కాలు పెట్టచ్చు. ఇది ప్రస్తుతం. భవిష్యత్తులో మూలపాడు నుంచి ఒక బ్రిడ్జిని నిర్మాణం చేస్తున్నారు. ఆ మూలపాడు నుంచి నిర్మాణం చేసే బ్రిడ్జి అక్కడ రాయపూడి దగ్గరికి వెళ్తుంది. ఈ రాయపూడి ఈ మూలపాడు బ్రిడ్జి వల్ల హైదరాబాద్ నుంచి వచ్చే ప్రయాణికులు ఈ ఇబ్రహీంపట్నం రింగ్ వరకు కూడా రావాల్సిన అవసరం లేదు. ఆ దాని నుంచే ఇది త్వరలో పనులు కూడా ప్రారంభమవుతాయి. దీనికి కావలసిన ఖర్చు అవన్నీ కూడా జాతీయ రహదారుల సంస్థ నిర్మాణం చేయబోతా ఉంది. దీని పేరే, ఇది ఎందుకు వచ్చింది బ్రిడ్జ్ అంటే హైదరాబాదు ఇది బెంగుళూరు జాతీయ రహదారికి అనుసంధానము. హైదరాబాదు టు బెంగుళూరు వయా అమరావతి రోడ్డుకి ఈ బ్రిడ్జి అవసరం. ఈ బ్రిడ్జి మామూలు బ్రిడ్జి కాదు, ఇది ఐకానిక్ బ్రిడ్జి. ఒకానొక సమయంలో చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో ఇబ్రహీంపట్నం దగ్గర అక్కడ ఐకానిక్ బ్రిడ్జి నిర్మాణం చేయాలనే ప్రతిపాదన చేశారు. ఇప్పుడు అక్కడ కాకుండా మూలపాడు నుంచి రాయపూడి వరకు ఐకానిక్ బ్రిడ్జి. ఈ ఐకానిక్ బ్రిడ్జి ఖరీదు సుమారుగా పద్నాలుగు వందల కోట్లు. ఈ పూర్తి ఖర్చు జాతీయ రహదారుల సంస్థది. ఇంకోటి ఏంటంటే వైకుంఠాపురము దాములూరు మధ్యలో ఒక బ్యారేజీ నిర్మాణం చేయబోతా ఉన్నారు. అక్కడ సుమారు పది టీఎంసీల నీటిని నిల్వ చేస్తూ ప్రకాశం బ్యారేజీలా మరో బ్యారేజీ నిర్మాణం చేసి ఇది దాములూరు నుంచి బ్యారేజీ మీదుగా వైకుంఠాపురము గ్రామానికి వచ్చి అది కరకట్టకు సమాంతరంగా ఉండే రోడ్లు E one, E two, E three, E four, E ఫైవ్తో కలవబోతా ఉంది. ఆ విధంగా అమరావతికి హైదరాబాద్ నుంచి వచ్చేటప్పుడు అసలు మనం విజయవాడలో ప్రవేశించకుండా ప్రస్తుతమేమో పశ్చిమ బైపాస్ నుంచి అమరావతికి వెళ్ళొచ్చు. భవిష్యత్తులో మూలపాడు నుంచి రాయపూడిలో ప్రవేశించవచ్చు. ఇంకా మూలపాడికి ఇంకొంచెం అవతలే దాములూరు అని ఉంది, కేతనకొండ సరిహద్దు దాములూరు. అక్కడి నుంచి వైకుంఠాపురం అమరావతికి వెళ్ళొచ్చు. ఆ విధంగా సుమారు ఒక యాభై కిలోమీటర్ల దూరం విజయవాడకు రాకుండా ఇది మనము త్వరితగతిన హైదరాబాద్ నుంచి అమరావతికి చేరే అవకాశం ఉంది. ఇక తాడేపల్లి మండలంలో ఒక తొమ్మిది ప్రాంతాలను గ్రేటర్ విజయవాడలో కలపబోతా ఉన్నారు. ఒకటి తాడేపల్లి, రెండు నులకపేట, మూడు డోలాస్ నగర్, నాలుగు కుంచనపల్లి, ఐదు కొలనుకొండ, ఆరు వడ్డేశ్వరం, ఏడు ఇప్పటం, ఎనిమిది గుండెమేడ పాతూరు, తొమ్మిది చిరావూరు. ఇక్కడ విశేషం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత మంగళగిరి తెనాలి మున్సిపల్ కార్పొరేషన్ ఏర్పాటు చేశారు. అంతకుముందు తెనాలి మున్సిపాలిటీ వేరు, మంగళగిరి మున్సిపాలిటీ వేరు, తాడేపల్లి మున్సిపాలిటీ వేరు. వీటినన్నీ గందరగోళం, అయోమయం గందరగోళం, అది పరిపాలన కదా, అంతా రివర్స్ పరిపాలన కదా. ఆయన ఒక గందరగోళం సృష్టించి తెనాలి, మంగళగిరి, ఈ తాడేపల్లిని అయోమయం గందరగోళానికి గురి చేశాడు. ఆ ప్రాంతాలన్నీ కూడా గ్రేటర్ విజయవాడలో కార్పొరేషన్లో చేరబోతా ఉన్నాయి. ఇక ఐదు మంగళగిరి మండలంలో ఐదు ప్రాంతాలు, ఐదు గ్రామాలు గ్రేటర్ విజయవాడలో కలవబోతా ఉన్నాయి, విలీనం కాబోతా ఉన్నాయి. ఒకటి నూతక్కి, రెండు పెదవడ్లపూడి, మూడు ఆత్మకూరు, నాలుగు మంగళగిరి, ఐదు చినకాకాని.
ఈ విధంగా చుట్టుపక్కలుండే గ్రామాలు, ప్రాంతాలు vijayawada నగర మున్సిపాలిటీలో విలీనము చేయటము ద్వారా గ్రేటర్ vijayawada అవతరించబోతా ఉంది. మొదటి అడుగు కింద ఏ ఏ ప్రాంతాలను విలీనము చేయదలుచుకున్నారో వాటిలో ఎన్నికలు జరగవు, నోటిఫికేషన్ ఇస్తారు. ప్రక్రియ అంతా కూడా రాజ్యాంగబద్ధమైన ప్రక్రియ ద్వారా ఈ గ్రామాలను vijayawada నగరంలో విలీనము చేయటం అనేది జరుగుతుంది. అంటే ఒక రకంగా చెప్పాలంటే ఇప్పుడు నేను ఇచ్చిన సమాచారంతో ఏ ఏ గ్రామాలు విలీనమవుతున్నాయో ఆ గ్రామాలలో రియల్ ఎస్టేటు అంటే భూముల ధర, స్థలాల ధర, విలువలు అమాంతం రెక్కలు వస్తాయి. ఇప్పుడు దాకా మండల పరిధిలో ఉన్నాయి, ఓ చిన్న మున్సిపాలిటీ పరిధిలో ఉన్నాయి. ఎప్పుడైతే గ్రేటర్ vijayawadaలో కలిసిందంటేనే ఇంకంతే, వాటి రేట్లు మనం పట్టుకునే పరిస్థితి లేదు. ఎక్కడ హైదరాబాద్ రోడ్లో అక్కడ కేతనకొండ, మరి నవీపోతవరం, కొటికెలపూడి, జూపూడి ఆ ప్రాంతంలో ఎక్కడ చూసినా రెండు కోట్లు ఎకరం కంటే తక్కువ లేనే లేదు. ఇప్పటికే రెండు కోట్లు ఉంది అక్కడ. మరి ఇంకా ఇది ప్రకటన వచ్చి విలీనం అయ్యేసరికి ఆ భూముల రేట్లు, స్థలాల రేట్లు రెట్టింపు అవుతాయి. ఆ విధంగా అమరావతి అభివృద్ధికి తొలిమెట్టు గ్రేటర్ vijayawada నగరం ఏర్పాటు, గ్రేటర్ గుంటూరు నగరం ఏర్పాటు, అలాగే అమరావతి నగరం, ఈ మూడు సమాంతరంగా ఎదిగిన తరువాత ఒక మంచి ముహూర్తానికి ఈ మూడు గ్రేటర్లను, రెండు గ్రేటర్లు అమరావతి నగరాన్ని విలీనం చేసి ఒక బృహత్తరమైన నభూతో నభవిష్యత్ అనే విధంగా అమరావతి మెగా సిటీ అవతరించబోతుందని తెలిసిన రైతుల యొక్క ఆనందానికి అవధులు లేవు.